గ్యాస్ట్రిక్ అల్సర్ లేదా డ్యుయోడనల్ అల్సర్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వాటికి చిల్లుపడి జీర్ణాశయంలోని ఆహారం, నీరు ప్రేగుల్లో నుంచి పొట్టలోకి చేరుతాయి. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. దీనివల్ల ప్రాణహాని కలుగుతుంది కూడా. కడుపుకి చిల్లు పడిన పరిస్థితిని పెప్టిక్ అల్సర్ పెర్ఫొరేషన్ అంటారు. జీర్ణాశయంలో పుండు ఉన్న, డుయోడనం చిన్న ప్రేగు మొదటి భాగం లో పుండు ఉన్న రెండింటినీ పెప్టిక్ అల్సర్ అని కామన్గా అనవచ్చు. అలా కాకుండా ఇంకా స్పష్టంగా కావాలంటే ఆ పుండు ఏర్పడిన భాగం బట్టి గ్యాస్ట్రిక్ అల్సర్ అని, డియోడనల్ అల్సర్ అని వేరువేరుగా చెప్పుకోవచ్చు. కడుపుకి చిల్లు పడినప్పుడు పొట్ట బిర్రుగా తయారవుతుంది. విపరీతమైన బాధ కలుగుతుంది. పెరిటానైటిస్ తయారవుతుంది. రోగి పరిస్థితి విషమంగా మారుతుంది. కడుపుకి చిల్లు పడినప్పుడు వెంటనే పొట్ట కోసి ఆపరేషన్ చేయాలి. కడుపుకి చిల్లు పడిన చోటుని గమనించి ఆ చిల్లుని వెంటనే కుట్టివేయాలి. పేగులో నుండి బయటకు వచ్చి పొట్టలో చేరిన పదార్థాలని, అక్కడ చేరిన చీముని పూర్తిగా తుడిచి తీసివేయాలి. ఇంకా పొట్టలో ఏమైనా చీము తయారైతే బయటకు రావటానికి వేరే డ్రైన్ పెట్టాలి. ఈ రకంగా చిల్లుని కుట్టివేయాలి. తాత్కాలికంగా రోగిని విషమ పరిస్థితి నుంచి రక్షించి తిరిగి కొంతకాలానికి అసలు పుండుకి ఆపరేషన్ చేసి పార్టియల్ గ్యాస్ట్రిక్టమీ జరపడమో, గాస్ట్రోజెజునాస్టమీ చేయించడమో చేయాలి. ఈ రకంగా రెండుసార్లు ఆపరేషన్ను అవసరం అవుతుంది.